హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక ఫేస్ క్రీమ్ అనేది ఎలా తయారు చేయాలని చూపిస్తాను. అది ఆ ఫేస్ క్రీమ్ ఎందుకంటే మన ముఖంపై నల్ల మంగు కానీ, లేదంటే మొటిమల ద్వారా వచ్చే మచ్చలు కానీ, లేదంటే ముఖం మీద కొంతమందికి నా కళ్ళ కింద చారలు పడుతుంటాయి, అది ఎలా తయారు చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మనము బాదాం వేసుకున్నాము ఒక 10 అన్నమాట. తర్వాత 2 స్పూన్ల బియ్యము, తర్వాత ఒక స్పూను శనగపప్పు అన్నమాట. సో ఇవి 3 రకాలు మనము నీళ్ళల్లో నానబెట్టాలన్నమాట. అంటే ఒక రోజు ముందుగా మనము నానబెట్టుకోవాలి వీటిని. అంటే ఫస్ట్ ఒకసారి మనము కడగాలి, ఎందుకంటే కొంచెం డస్ట్ అదంతా ఉంటుంది కదా. ఒక్కసారి కడిగితే చాలు. కడిగి ఒకసారి ఆ నీళ్ళు చెల్లిపోసిన తర్వాత మళ్ళీ మనం అందులోకి ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి నానబెట్టి పక్కన పెట్టేయాలన్నమాట. అది నైట్ నానబెట్టేసేయాల. మళ్ళీ తర్వాత ఉదయానికి దానిలోని ఆ బాదం తీసేసి దాంట్లో పొట్టు తీసేయాలన్నమాట. ఆ పొట్టు చూడండి, అట్లా పొట్టు తీసేసిన తర్వాత ఆ బాదం అంతా కూడా క్లీన్గా అయిపోతుంది. తర్వాత దాంట్లోని మరి రైసు, మరి శనగపప్పు నానబెట్టినాం కదా నైటు, అవన్నీ కలిపేసి మనము మిక్సీలోకి వేసేసి పేస్ట్ లాగా నున్నగా గ్రైండ్ చేయాలన్నమాట. కొంచెం మనం నానబెట్టిన నీళ్లు పోసేసి మిక్సీలో గ్రైండ్ చేసేసేయాలి. అది గ్రైండ్ చేసిన తర్వాత ఆ పేస్ట్ని మనము పక్కకు తీసుకోవాలా. తీసిన తర్వాత మనం ఆ పేస్ట్ చేస్తాం కదా, పేస్ట్ చేసిన తర్వాత అలోవీరా తీసుకోవాలన్నమాట. అందులోకి అలోవీరా కూడా ఒక 2 స్పూన్లు వేయాల. ఎందుకంటే క్వాంటిటీ చూడండి, 10 బాదాం పప్పు, 2 స్పూన్ల బియ్యము, 1 స్పూను శనగపప్పు, తర్వాత ఒక 2 స్పూన్లు వచ్చేసి అలోవీరా జెల్ వేయాలన్నమాట. అది నున్నగా పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి దాన్ని. చూడండి, ఇప్పుడు పేస్ట్ తయారైంది కదా. పేస్ట్ అంటే కొంచెం నీళ్ళగా ఉండాలండి. ఇది నీళ్ళగా ఉంటేనే మనకి క్రీమ్ అనేది బాగా వస్తుంది. ఇది వడగట్టుకోవాలన్నమాట. వడగట్టుకున్న తర్వాత చూడండి, ఇలా మనము నున్నగా బాగా చిక్కగా ఆడించిన తర్వాత పాలన్నీ మనకి తెల్లగా వస్తాయన్నమాట. సో దాన్ని మనము ఫిల్టర్ చేయాల. ఫిల్టర్ చేసిన తర్వాత దాన్ని వచ్చేసి మనము పక్కన ఒక స్టవ్ మీద ఒక బాణలి పెట్టేసి సపరేట్ నీళ్లు పెట్టి, డైరెక్ట్ పెట్టకూడదు గిన్నె మనము. ఆ నీళ్లు బాగా కాగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి పాలు ఫిల్టర్ చేసిన పాలను పోసేసి మనము నిదానంగా స్పూన్తో కలిపెడుతూ తిప్పుతూ ఉండాలన్నమాట. అది తిప్పుతూ ఉంటే నిదానంగా నిదానంగా చేయాలి. మంట కూడా కొంచెం మీడియంగా పెట్టుకోవాలా. సో తర్వాత అది ఇలా చిక్కబడిపోతుంది అనమాట. సో మీరు ఎంత ఇది చిక్కబడిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఆ బాణలిని పక్కన పెట్టేసుకొని దీన్ని చల్లబరుచుకోవాలన్నమాట.
చూడండి, ఇలా అయిపోతుంది. మనం ఉడకపెట్టిన తర్వాత దీన్ని ఒక గంట అర్ధ గంట సేపు చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీలోకి వేసేసుకోవాలి. మిక్సీలోకి వేసిన తర్వాత ఇందులోకి మనము అలోవెరా జెల్ కూడా ఒక 2 స్పూన్లు వేయాలన్నమాట. అలోవెరా జెల్ కూడా నేను న్యాచురల్గానే తీసుకున్నాను. నేను కొనింటి అలోవెరా జెల్ కాదు, మొక్క నుంచే తీసిండేది అది. అది 2 స్పూన్లు తీసి అందులోకి వేసినాను అనమాట. సో ఈ విధంగా అలోవెరా జెల్ తీసుకొని మిక్సీ ఆడిచ్చిన తర్వాత చూడండి ఇలా వస్తుందన్నమాట. ఎందుకంటే కొంచెం చిక్కగా ఉండకూడదు, అట్లనే చాలా పలచగా ఉండకూడదు, కానీ కొద్దిగా పలచగా ఉండాల. సో ఇప్పుడు ఇందులోకి మనం ఏం చేయాలంటే విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ని ఒక 3 కలుపుతున్నాము. విటమిన్ ఈని 3 ట్యాబ్లెట్స్ని దానిలోకి వేస్తున్నాం అనమాట, క్యాప్సల్స్ని. సో ఇది విటమిన్ ఈ క్యాప్సల్స్ అవి. తర్వాత మనము కొబ్బరి నూనె వాడాలన్నమాట. కొబ్బరి నూనె వచ్చేసి మన ముఖాన్ని డ్రై లేకుండా చేస్తుంది. అందుకని మనము కొబ్బరి నూనె కూడా ఒక 1.5 స్పూన్ కొబ్బరి నూనె అందులోకి యాడ్ చేయాలన్నమాట. వేసిన తర్వాత మనము దాన్ని బాగా స్పూన్తో బాగా కలిపెట్టాలి. చూడండి, అలా బాగా ఉండలు లేకుండా నీట్గా తిప్పాలన్నమాట. బాగా ఒక 2-3 మినిట్స్ బాగా తిప్పాల. తిప్పిన తర్వాతే అది మనకి చూడండి అలా తయారవుతుంది. సో మనం ఫస్ట్ అనుకుంటాం ఇంత చిక్కగా ఉందని, ఏం చిక్కగా కాదు అది. అది అన్నీ వేసిన తర్వాత ఇలా తయారవుతుంది. సో ఇప్పుడు ఇది మనకి ఫేస్ క్రీము రెడీ అయినట్లు అనమాట. సో దీన్ని మనము ఎలా అప్లై చేయాలనేది కూడా మీకు తెలియచేస్తాను. దీన్ని మామూలుగా నైట్ టైము పట్టించుకుంటే బాగుంటుంది, కానీ 1 అవర్ అన్నా ఫేస్ మీద ఉండాలి ఇది. సో మామూలుగా దీన్ని మగవాళ్ళు వాడచ్చు, ఆడవాళ్ళు వాడచ్చు అనమాట. ఎందుకంటే ఫేసు కొంచెం గ్లోగా వచ్చేకి కదా ఇది, ఏమైనా మచ్చలు ఉన్నా తొలగిపోతాయి. సో దీన్ని ఏమంటే ఒక 1 అవర్ అట్లన్నా ఫేస్ బాగా మసాజ్ చేసుకొనేసి అలాగే ఉంచుకొని తర్వాత మన చల్ల నీళ్ళతో ముఖం కడిగేసుకోవాలన్నమాట. సో అలా రోజు చేస్తూ ఉంటే నేను మనుషులు తెల్లగా అవుతారని చెప్పను, కానీ కలర్ అనేది కొద్దిగా వస్తుంది. తర్వాత మచ్చలు కూడా తొలగిపోతాయి. కనీసం అంటే ఒక 2 వీక్స్ అట్లా కంపల్సరీ మీరు వాడినారంటే ఖచ్చితంగా మీకు ముఖం మీద చేంజ్ అనేది మీకు కనపడుతుంది. ఒక్క రోజులో మనము చేంజ్ కావాలంటే ఏది కాదు, ఎందుకంటే ఇది కొంచెం డెడ్ స్కిన్ని కూడా తొలగిస్తుంది అన్నమాట నిదానంగా. సో కాబట్టి నైట్ అంతా కూడా ఫేస్కి పెట్టుకోవచ్చు బాగా మసాజ్ చేసుకొని. లేదు కాదు అంటే కనీసం అంటే అది డ్రై అయ్యే వరకు 1 అవర్ 2 అవర్స్ అన్న ఫేస్ మీద పెట్టుకొని తర్వాత మీరు చల్లనీళ్ళతో కడిగేసి పడుకోండి. మీకే తెలుస్తుంది ఆ స్కిన్ ఎలా ఉంటుంది, ఎంత స్మూత్గా ఉంటుంది అనేది. చాలా స్మూత్ కూడా వస్తుందండి స్కిన్ మనం చేతితో టచ్ చేస్తే. సో ఈ విధంగా మీరు వాడి చూడండి, మీకే దాని రిజల్ట్ అనేది అర్థమవుతుంది.
సో కాబట్టి ఇది చాలా బాగుంటుంది. మీ ముఖం కూడా చాలా బాగా వస్తుంది అనమాట, గ్లో వస్తుంది. మచ్చలు అంటే ముడత అనేది కూడా ముఖం మీద కనపడదు. సో దీన్ని మనము ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఒక 1 వీక్ 5 డేస్ వరకు బయట కూడా బాగానే పెట్టుకోవచ్చు. తర్వాత మీరు మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే 1 వీక్లీ వన్స్ మీరు తయారు చేసుకుంటా అంటే ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఈ విధంగా మీరు దీన్ని వాడుకోవచ్చు. సో ఈ విధంగా మీకు ఈ ఫేస్ క్రీమ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.